హరే కృష్ణ. నేను ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోకి ఒక టైటిల్ పెట్టానండి, నలభీమ పాకం అని. అంటే మా తమ్ముళ్ళు వంట చేశారు, ఆ వీడియోకి నలభీమ పాకం అని టైటిల్ పెట్టాను. మేము ఇక్కడ ఈవినింగ్ టైంలో మా ఇరుగు పొరుగు వాళ్ళు అందరం కలిసి ఆరు బయట కూర్చుంటామండి కాలక్షేపానికి. మా ఇంటి పక్కన అమ్మాయి, నైబర్స్ అమ్మాయి అడిగింది, అక్క నలభీమ పాకం అని టైటిల్ పెట్టావు ఏంటి, నలభీమ పాకం అంటే ఏమైనా రెసిపీనా అని అడిగింది. ఇంకా చూడండి, మేము అందరం నవ్వుకున్నాము. ఒక్క 10 నిమిషాల పాటు మాకు నవ్వు ఆగలేదండి. అంటే నలభీమ పాకం అంటే తెలియని వాళ్ళు కూడా ఇంకా చాలామంది ఉన్నారు. అమ్మాయి మా నెక్స్ట్ జనరేషనే, కానీ తనకు కూడా ఇంకా తెలియలేదంటే మాకు చాలా నవ్వు వచ్చింది. అసలు చాలా టైం వరకు నవ్వు ఆగలేదు. ఈ జనరేషన్ అమ్మాయి ఎలా ఉంటే ఇంకా ఫ్యూచర్లో రాబోయే జనరేషన్ పిల్లలు ఇంకెలా ఉంటారండి, వాళ్ళకి ఏం తెలిస్తే చెప్పండి. సో తల్లిదండ్రులకి ఒక చిన్న మనవి, మన పురాణాల గురించి, మన ఇతిహాస కథల గురించి పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. స్కూల్కి వెళ్తున్నారు, చదువుకుంటున్నారు కదా అని ఎవరు అశ్రద్ధ చేయొద్దు. అంటే స్కూల్కి వెళ్తే వచ్చే చదువుతో పాటు మన పురాణాల పట్ల కూడా అవగాహన ఉండాలి పిల్లలకి. నైట్ టైంలో మన పిల్లలు పడుకునేటప్పుడు కొంచెం సమయం వాళ్ళతో గడపండి. వాళ్ళ పక్కనే ఉండి మన పురాణాల గురించి చిన్న చిన్న కథలుగా చెప్పండి వాళ్ళకి. అదేవిధంగా మీరు డే టైంలో పని చేసుకునే టైంలో ఫోన్లో ఇప్పుడు అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. పని కట్టుకుని పుస్తకాలు తీసుకొని పుస్తకం చదవక్కర్లేదు. ఇప్పుడు అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి కాబట్టి మనకి ఏది కావలిస్తే అది వెంటనే సమాచారం వచ్చేస్తుంది. అది పని చేసుకుంటూ కూడా వినొచ్చు మనం. ఆ విన్నదాన్ని మన పిల్లలతో పంచుకుంటే మనకున్న జ్ఞానాన్ని మన పిల్లలకు పంచిన వాళ్ళం అవుతాము. వాళ్ళకు కూడా భవిష్యత్తులో ఏ విధంగా మెలగాలి అనే ఒక అవగాహన కూడా ఉంటుంది. ఈరోజు నేను కంపల్సరీ ఈ విషయం గురించి తెలుసుకోవాలి అని మీ మనసులో మీరే సంకల్పించుకుంటే ఆ రోజు తప్పకుండా ఆ విషయం గురించి తెలుసుకుని మీ పిల్లలకు కూడా నేర్పించాలి. అలా నేర్పించగలిగితే వారికి చదువు ఒక్కటే కాకుండా విలువలతో కూడిన జీవితాన్ని అందించిన వారు అవుతారు. కొంతమంది అనుకుంటారు, వర్క్ చేసి చేసి టైర్డ్ అయిపోయాము, కొంచెం ఫ్రీ టైంలో ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చూడాలి, అవి కూడా చూడకుండా ఈ టైంలో కూడా మళ్ళీ పురాణాల గురించే వింటూ బోరింగ్ అంతా అనుకుంటారు. కానీ అంటే ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చూడండి, అవి వద్దని నేను చెప్పను, ఎందుకంటే నేను కూడా చూస్తాను ఆ వీడియోస్.
అయితే అవి చూడండి, కానీ డేలో ఒక్క 10 మినిట్స్ లేదంటే 15 మినిట్స్ టైం కేటాయించి ఈ పురాణాల గురించి తెలుసుకోండి. తెలుసుకుంటే మన జీవితంలో మనం ఏ విధంగా నడుచుకోవాలి, ధర్మాన్ని ఎలా పాటించాలి, లేదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా ఏదైనా అడిగారు అనుకోండి, అది చెప్పగలిగే సామర్థ్యత మన దగ్గర ఉండాలి. మనం భారతీయులమై ఉండి మన పురాణాల గురించి అవగాహన లేదంటే చాలా చిన్నతనంగా ఉంటుందండి. పిల్లలకు నేర్పాలంటే ముందు తల్లిదండ్రులు నేర్చుకోవాలి. కాబట్టి దయచేసి రోజుకి ఒక్క 10 నిమిషాలు ఈ పురాణాల గురించి తెలుసుకుని మీ పిల్లలకు ఆ విజ్ఞానాన్ని అందించండి.